నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మనకి మొదలైంది కదా. అయితే ఏప్రిల్ నెల 2025 మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే, ఉగాది అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది. అమ్మో ఏప్రిల్ నెల వచ్చేసింది, మాకెలా ఉంటుంది, మాకెలా ఉంటుంది, కష్టాలు తీరిపోతాయా, సుఖాలు వస్తాయా, సంతోషాలు ఉంటాయా అని ప్రతి ఒక్కళ్ళు ఆతృతతో ఎదురు చూసే సమయం వచ్చేసింది. అయితే ఈ ఏప్రిల్ నెలలో మనము ఆ గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ రాసులు ఎలా ఫలితాలు పొందుతారు, దీనితో పాటుగా ఏ గ్రహము ఏ ఇంటి నుంచి అంటే వాటి యొక్క స్వస్థానం నుంచి ఏ స్థానంలోకి వెడుతున్నాయి, ఏ ఇంట అంటే ఏ రాశిలో గ్రహ సంచారం చేస్తున్నాయి, ఇచ్చే ఫలితాలేంటి, ఏ సమయంలో మారుతున్నాయి అనే మొత్తము పరిశీలన ఇప్పుడు నేను మీ ముందు ఉంచబోతున్నాను. మీ ఉత్సాహం కూడా అర్థమైంది. అయితే ముందుగా గ్రహస్థితులు పరిశీలించినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి, అంటే మేషరాశిలో మనకి చాలా రంగాల వాళ్ళు ఉంటారు కదా, ఈ అన్ని రంగాల వాళ్ళకి శుభ శుభ ఫలితాలు, తర్వాత పరిహారాలు చెప్తాను. దీంతో పాటు విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, ఆరోగ్యము, కుటుంబము, రాజకీయాలు, దేశ ఆర్థిక పరిస్థితి మీద సమగ్ర విశ్లేషణ ఇస్తాను. తర్వాత ఇవన్నీ ఇవ్వడంతో పాటు మీ సమస్యలకి పరిష్కారాలు కూడా వివరంగా చెప్తాను. అయితే ముందు ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక, ముందుగా సూర్యుడు మీనరాశిలో ఏప్రిల్ 13 వరకు ఉంటాడు. ఆ తరువాత అంటే 14వ తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. తరువాత చంద్రుడు ఈ నెల మొత్తము రాశి చక్రంలోనే సంచారం చేస్తాడు. కుజుడు ఏప్రిల్ 4వ తారీఖున మేషరాశిలోకి మార్పు చెందుతాడు. తరువాత బుధుడు మేషరాశిలో ఏప్రిల్ 10 వరకు వక్రస్థితిలో ఉండి ఆ తరువాత వృద్ధి స్థితిని పొందుతాడు. గురుగ్రహము మేషరాశిలో శుభయోగాన్ని అందిస్తున్నాడు. శుక్రుడు మేషరాశిలో ఏప్రిల్ 19 వరకు ఉండి ఆ తరువాత వృషభంలోకి ప్రవేశిస్తాడు. శనీశ్వరుడు కుంభరాశిలో స్వగ్రహ స్థితిలో ఉండి దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే రాహు కేతువులు మీనంలోనూ కన్యా వీరిద్దరూ కొనసాగుతూ ఉంటారు. అయితే ఈ కొనసాగడంలో ముఖ్యమైన ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక, కుజగ్రహం మేషరాశిలో ప్రవేశించడం వల్ల శక్తి, ఉత్సాహము, కొత్త అవకాశాలు వస్తాయి. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, బుధుడు వక్రస్థితి నుంచి సరి అయిన స్థితిలోకి రావడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లో పాజిటివ్ మార్పులు జరుగుతాయి. తరువాత గురుడు శుభయోగాన్ని కలగజేస్తూ విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్న వాళ్లకు లాభాలు, అభివృద్ధికి దోహదం చేస్తున్నాడు. అయితే శని భగవానుడు రాజకీయ, ఆయన యొక్క స్థితి దేని మీద ఉంది? రాజకీయ నేతల మీద, ప్రభుత్వ రంగాల్లో మార్పులు తీసుకురావడానికి ఈయన యొక్క ప్రభావము ఎక్కువగా కనపడుతోంది. ఇవి గ్రహస్థితులు, గ్రహాలు మారిన వారి వారి స్థితులు. అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు ఇది చాలా కలిసి వచ్చే సమయము. దీంతో పాటు హైయర్ ఎడ్యుకేషన్ కానీ, పోటీ పరీక్షల ఫలితాలు కానీ మీకు చాలా ఫేవరబుల్ గా ఉంటాయి. కాబట్టి మీరు హైయర్ ఎడ్యుకేట్ చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చదవాలి, ఏ దేశంలో చదవాలి, ఏ ప్రాంతంలో అనే నిర్ణయాలు కానీ ప్రణాళికలు కానీ ఈ సమయంలో వేసుకోండి, సక్సెస్ అవుతుంది. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ఉద్యోగ రంగంలో మీ మీ స్థానాలలో కొత్త కొత్త అవకాశాలు, పదోన్నతులు, ప్రమోషన్స్, ప్యాకేజీలు పెరగడాలు ఇలాంటివి గోచరిస్తున్నాయి. అయితే ప్రభుత్వ ఉద్యోగస్తులకు మాత్రము మీ యొక్క ప్రయత్నాలలో కొంత మాత్రమే మీరు ఫలితాన్ని సాధిస్తారు, పురోగతిని సాధిస్తారు. అంటే 100% మీరు ప్రయత్నం చేస్తే అందులో 60% మాత్రమే మీరు సక్సెస్ సాధిస్తారు. మిగతా 40% నిరాశ చెందే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపార పరంగా చూసినట్టయితే ప్రస్తుత వ్యాపారాల్లో లాభదాయకమైన చేంజెస్ మీరు చేయబోతున్నారు. మీరు ఏ వ్యాపారస్తులైనా కానివ్వండి, కొన్ని కొన్ని మార్పు చేర్పులు మీ సంస్థల్లో జరిగే అవకాశము కనబడుతోంది. దానికి తగ్గట్టు ప్రణాళికలు తీసుకోండి. కొత్త పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక అవి లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఆ ప్రయత్నం చేసుకోండి. వ్యవసాయదారులకు మీ యొక్క పంటలకు మిశ్రమమైన ఫలితాలు, అంటే పెద్దగా నష్టాలు రావు, అలానే పెద్దగా లాభాలు వచ్చే పరిస్థితి లేదు. వర్షాభావం వల్ల మీ యొక్క పంటలకు ఇంపాక్ట్, అంటే దాని యొక్క ప్రభావము మీ పంటల మీద పడే అవకాశం ఉంది. ముందస్తు చర్యలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే జీర్ణాశయానికి సంబంధించినటువంటివి, నరాలకు సంబంధించినటువంటి మానసికంగా అంటే మెదడుకు సంబంధించి కొన్ని రుగ్మతలు రాబోతున్నాయి, సమస్యలు సృష్టిస్తాయి, జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే శుభకార్యాలు చేస్తారు, కొత్త సంబంధాలు ఏర్పడే సూచనలు కనబడుతున్నాయి. కొన్ని వివాదమైన పరిష్కారాలు మీరు చెయ్యబోతున్నారు. అంటే గతంలో మీ కుటుంబంలో ఏదైనా వివాదాలు జరిగి ఉంటే కనుక దాన్ని మీరు చక్కగా సామరస్యంగా పరిష్కారాన్ని ఇస్తారు. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రచార కార్యక్రమాలు మాత్రము మీరు సక్సెస్ సాధిస్తారు. దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే దేశ ఆర్థిక వ్యవస్థ క్రమక్రమంగా స్థిరపడే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు వృద్ధి అయ్యే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన శుభ అశుభ ఫలితాలలో క్లుప్తంగా ఫస్ట్ పాయింట్, ఉద్యోగాలలో వృద్ధి కనబడుతుంది, వ్యాపారాల్లో లాభాలు కనబడతాయి. అశుభ ఫలితాలలో అనారోగ్య సమస్యలు, ఖర్చులు పెరగడాలు, రాజకీయంలో కొంచెం ఇబ్బంది కలగడాలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు సమస్యకు చెప్పదగిన పరిష్కారము గురువారం రోజు, అంటే ఈ నెలలో మనకి వచ్చే అన్ని గురువారాలు గురు పూజ చేసుకోండి. గురు సంబంధిత ఆలయాలను దర్శించండి. షిరిడి సాయిబాబా వారు కావచ్చు, తరువాత దత్తాత్రేయ స్వామి వారు కావచ్చు, ఆలయ సందర్శనం చేసుకుని ఏదైనా దానం ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చెయ్యండి. ఏదైనా ఒకటి పోవాలంటే ఒకటి ఇవ్వాలి కాబట్టి ఆ అలవాటును పెంచుకోండి. ఎంతసేపు మాకే ఇవ్వాలి మాకే రావాలి అంటే వచ్చే ప్రయత్నం కాకపోగా పోయే ప్రయత్నం అవుతుంది. కాబట్టి ఎప్పుడు ఇచ్చే ప్రయత్నం చేసుకోండి, వచ్చే ప్రయత్నం ప్రకృతి చేస్తుంది, నేచర్ చూసుకుంటుంది. అయితే మీరు సాధ్యమైనంత వరకు పసుపు రంగు వస్త్రధారణ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది.